కేజీఎఫ్ టూ వచ్చేసి హైబ్రిడ్ ఆర్కెస్ట్రా సో ఇది సలార్ వచ్చేసి కంప్లీట్లీ హైబ్రిడ్ ఆర్కెస్ట్రా రికార్డ్ చేసిన కూడా సో వి మేడ్ ఇట్ లైక్ సింథసైజర్ అలా మనం చేంజ్ చేసి దిస్ ఆల్ డిపెండింగ్ ఆన్ జనరేషన్ ఆ జనరేషన్ లో వరల్డ్ లో ఏం జరుగుతుంది సో వీ హై హాలో అండ్ అండ్ సలార్ చూస్తున్నప్పుడు ఒక త్రీ ఫోర్ దగ్గరలో ఆడియన్స్ ఒకసారి లేసే వాళ్ళ ఆ వైపుకి సో అంటే మీరు మాకు థియేటర్కి వచ్చిన తర్వాత తెలుసు బట్ మీరు అక్కడే స్టూడియోలో ఉండేటప్పుడు మీకు ఒకటి అర్థం అవుద్ది కదా సో ఎక్కడ కనెక్ట్ అవుతారు అనుకున్నారు మీరు అన్ని యాంగిల్ హీ డిజైన్ సలహుంది సో ఇక్కడ స్లో నరేషన్ ఉంటుంది బట్ స్లో పాయిజన్ మీకు బిగినింగే ఎక్కదు అవును బట్ హిస్ నరేషన్ స్టైల్ లైక్ సెల్ఫ్ ముందే ఇలాగే రావాలి సో స్లోగా స్లోగా ఇట్ విల్ హాంటింగ్ అండ్ ఇట్ విల్ ఎక్కుతుంది సో ఎవ్రీ సీన్ ట్రీటెడ్ మ్యూజిక్ లైక్ దాట్ ఓన్లీ సో అది ఒక డిఫరెంట్ ఎక్స్పెరిమెంట్ సో అంటే ప్రభాస్ గారు అనేటప్పుడు మనకి ఏంటంటే ఇంకా బెస్ట్ ఇవ్వాలి మనం ఇది గట్టిగా ఉండాలి అని అనుకుంటారు కదా అంటే మీరు ఆ టైంలో ఎలాంటి హోంవర్క్ చేశారు యాక్చువల్లీ ప్రశాంత్ సార్ యాంగిల్ లో ఒక హ్యావ్ టు లవ్ ద హీరో ఓకే అది ఆ హీరో పైన లవ్ వచ్చేస్తే అన్ని ఆటోమేటిక్ గా వచ్చేస్తుంది సో అలా వచ్చిన మరి ఇప్పుడు ప్రశాంత్ గారిని అడుగుతుంటే ఇంకేం ఇవ్వట్లేదు ఆ టూ గురించి కూడా కాస్త ఏదైనా

బాగానే ఉంటుంది సో అంటే ఈ టూ వచ్చే గ్యాప్ లో మీకు మళ్ళీ ఇంకో ప్రాజెక్ట్ అది బిగ్ స్కేర్ లోన సో అంటే మాకు ఎక్స్పెక్టేషన్స్ ఎలాగా హైలో ఉంటాయి సార్ అది అది చెప్పాల్సినది ఎందుకంటే ఇప్పుడు ఎన్టీఆర్ గారు ఆయన కాంబినేషన్ అంటే మాకు పిచ్చిగా ఉంటాయి సో మీకు ఎలాంటి రెస్పాన్సిబిలిటీ ఉంటది అంటే ఇలా చేయాలి అని ఉంటాయి కదా యాక్చువల్లీ మన ఆయాంగి లో వర్క్ చేయడం లేదు ఏం చెప్తారు ఇచ్చు గో ఆ టైంలో ఆ కథ విని తర్వాత ఏం మా మైండ్ ఐడియా వచ్చిందో ఇది హిట్ అవుతుంది హిట్ అవ్వాలి ఆ యాంగిల్ లో వి హ్యావ్ టు గివ్ ద జస్టిఫికేషన్ ఫర్ దట్ సీన్ టు జస్టిఫికేషన్ ఫర్ దట్ సాంగ్ అలా మనం వర్క్ చేస్తాం యాక్చువల్లీ అది ఇమీడియట్ గా అయింది షూట్ కి వెళదాం అలా లేదు సో విల్ కీప్ వర్కింగ్ ఆన్ కీప్ ట్వీకింగ్ దట్ ట్రాక్ ఎవ్రీ టైమ్ విల్ వర్క్ ఆన్ దట్ ట్రాక్ సో ఎప్పుడు ఆ స్పార్క్ వస్తుందో దట్ టైం దట్ ఇస్ ద సాంగ్ సో అంటే ఇప్పుడు వార్ టూ తర్వాత ఆయన అంటే ఏ టైప్ లైన్ ఉంటుంది అని ఉంది సో అంటే ఇప్పుడు దీని మీరు మ్యూజిక్ డైరెక్టర్ అంటే ఏమైనా చెప్పగలరా ఎలా ఉండబోతుంది ఐడియా తెలీదు మర్చిపోయాను సార్ అలా ఏమి కాదు సో సిన్ కంపోజింగ్ లో ఉంది కంపోజింగ్ పొజిషన్ లో ఉంది సో హండ్రెడ్ పర్సెంటేజ్ దే విల్ గివ్ ద బెస్ట్ ఓకే అది అంటే ఎస్ గారు అండ్ ప్రభాస్ గారు అండ్ ఎన్టీఆర్ గారు అంటే ముగ్గురికి చేశారు కాబట్టి వీళ్ళలో అంటే మీకు బాగా ఇష్టమైన ఆర్టిస్ట్ అంటే ఎవరు చెప్తారు అన్ని ఆర్టిస్ట్ ఒక్కొక్క యాంగిల్ ఉంది కంపారిజన్ చేస్తారు ముగ్గురు మూడు డిఫరెంట్ క్వాలిటీస్ చెప్పండి ఎన్టీఆర్ గారు ది ఒక కథ లోప వెళ్ళే విధానం ఉంది ఐ లవ్ దట్ ఓకే సో దాని తర్వాత యశ్ గారిది డెడికేషన్ సో ఎండ్ వరకు హీ విల్ గివ్ ద డెడికేషన్ ఫర్ దూవీ దాని తర్వాత ప్రభాస్ గారు సార్ సో లార్జర్ లైఫ్ అని చెప్తారు కదా ఐ లవ్ సో ఈ ముగ్గురితో ఏమైనా చేసేది ఆలోచన ఉందా డైరెక్షన్ చేసే ఏ డైరెక్షన్ వీళ్ళ ముగ్గురితో ముగ్గురులో ఎవరినైనా ఒకరిని పెట్టి డైరెక్ట్ చేసే డైరెక్షన్ అనగానే అలా అనేసారు లేదు లేదు మ్యూజిక్ ఆటర్ ఐ వాంట్ టు బే మ్యూజిక్ డైరెక్టర్ సో మ్యూజిక్ డైరెక్షన్ ఇస్ ఎ ఎ బ్యూటిఫుల్ లైఫ్ లైఫ్ అది వేరే ఉలగం వేరే ప్రపంచం సో ఇక్కడ వచ్చేసి ఇది హాబీ సో ఇయర్లీ ఏదో ఒక మంచి పనిని చేసేలాగా ఒక హ్యాపీనెస్ ఉంటుంది ఒక డైరెక్షన్ చేస్తే అట్లీస్ట్ రిలీఫ్ పాయింట్ చేంజ్ అవర్ ఇంకో సెంట్ తాగిన తర్వాత ఒక కాఫీ కదా ఇంకొక సెంట్ అలా అలా ఒక ఒక వన్ కాఫీ ఫీలింగ్స్ అంటే సార్ మనం డైరెక్షన్ చేయాలి అనుకున్నప్పుడు మన బ్రెయిన్ లో చాలా థాట్స్ వస్తాయి అంటే ఇప్పుడు మీ థాట్ ఎలా ఉందంటే ఒక మంచి కంటెంట్ ని జనాలకు చూపించాలి కొత్తదనాన్ని ఏదో రొటీన్ సినిమా చేస్తున్నా నేను ఇయర్ లో ఒక మూవీ చేస్తున్నా అన్నట్టు కాకుండా ఒక మంచి కంటెంట్ ఇవ్వాలి అనుకుంటారు సో మీ దాంట్లో అరే మీరు ఎలాంటి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఎలాంటి కంటెంట్స్ ఇస్తే ఆడియన్స్ కి వెళ్తా అది నేను అలాగే ఆడియన్స్ కి ఇవ్వాలని ఆయంగా నేను సో నా ఫస్ట్ ఐ హావ్ టు బి హ్యాపీ ఫర్ దట్ హ్యాపీ విత్ దట్ కంటెంట్ ఆ కంటెంట్ నాకు నచ్చితే ఐ విల్ డూ దట్ ఓకే సో ఫాలో నేను అవును ఫాలో అయితే ఐ విల్ డూ ద టిపికల్ రెగ్యులర్ కమర్షియల్ మూవీ ఓకే సో నా అన్ని మూవీ హండ్రెడ్ డేస్ మూవీ సో అన్ని మూవీలో ఐ హావ్ డిడ్ దట్ ఎక్స్పెరిమెంట్ కీప్ ఎక్స్పెరిమెంటింగ్ ద ఇన్ ఫిల్మ్ నా ప్రీవియస్ ప్రీవియస్ మూవీ వచ్చేసి ఒక త్రీ హండ్రెడ్ ని పెట్టి కమర్షియల్ మూవీ చేశాను టోటల్ కమర్షియల్ మూవీ అప్ప నానా నానా అమ్మ అన్ని అందరూ కిడ్సే సో దట్ ఇన్స్పైర్డ్ ఫ్రమ్ సమ్ టీవీ షోస్ సో ఇలా మూవీని చేస్తే బాగుంటుంది అని చేస్తా యాక్చువల్లీ సో దిస్ కైండ్ ఆఫ్ ఎక్స్పెరిమెంట్ మూవీ ఓకే అది అట్లీస్ట్ ఒక ఇంకొకరికి ఒక ఆప్షన్ అవ్వాలి ఒక యాంగిల్లో ఐ ఓపెన్ అవర్ రావాలి అంటే జనరల్ గా ఇలాంటి మూవీస్ ఎక్కువగా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇవన్నీ మనం గట్టిగా పడాలి సార్ ఎందుకంటే మన స్టోరీని చెప్పే విధానంలోనే ఆ మ్యూజిక్ కూడా తీసుకుంటూ వెళ్ళాలి సో ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు సో నా స్ట్రెంత్ మ్యూజిక్ కదా అదే ఆ మ్యూజిక్ ని దీంట్లో నీట్ గా వాడాను సో ఎంగేజింగ్ గా యక్షగానమే ఎంగేజింగ్ గా ఉంది ఆ కలర్స్ అన్ని కన్ను ముందు వచ్చేస్తే అది వేరే దాని తర్వాత నేను అన్ని షూట్ లో లైట్ యూజ్ చేయలేదు సో నేచురల్ ఫైర్ తో వెళ్ళాను ఎక్కడ చూసినా ఫైర్ ఎంగేజింగ్ ఎంటర్టైన్మెంట్ అంటే ఇప్పుడు అక్కడ చూసేటప్పుడు కొంతమంది కొన్ని పాయింట్స్ కనెక్ట్ అయ్యి ఉంటాయి కదా సార్ తెలుగులో ఏ పాయింట్స్ బాగా కనెక్ట్ అవుతారు ఆడియన్స్ అనుకో సో అంటే ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మిస్ అయిన వాళ్ళు ఉంటారు సో స్టార్టింగ్ లో సో అలాంటి వాళ్ళకి అర్థం అవుతుందా స్టోరీ ఏంటని నేను కొంతమంది డైరెక్టర్లు చెప్తారు ఫస్ట్ టెన్ మినిట్స్ చూస్తే మీకు ఆ కృష్ణ స్టోరీ నేను ఒక ఉంటుంది కృష్ణుడు అర్జున్ కి కథ చెప్తాడు వీర చంద్ర కథ ఎలా ఉంటుంది ఆయన స్టోరీ ఎలా సో దాన్ని బిగినింగ్ నుంచి వి హావ్ ఒక క్యారెడ్ ద స్టోరీ సో బిగి చూస్తే ఒక యాంగిల్ లో స్టోరీ సో జనరల్ గా అంటే మీ లైఫ్ జర్నీ విన్నాను సార్ చాలా ఇన్స్పిరేషన్ గా అనిపించింది చాలా మందికి సో మీరు పర్సనల్ జర్నీ చూసారు కాబట్టి వాట్ ఈస్ సక్సెస్ అంటే ఏం చెప్తారు సక్సెస్ ఈజ్ ఈక్వల్ టు వన్ డే ఫుడ్ వన్ డే ఫుడ్ వన్ డే ఫుడ్ అంతే సో సక్సెస్ యు హావ్ టు ఎంజాయ్ ద సక్సెస్ యూ హావ్ టు ఎంజాయ్ ద జర్నీ ఆఫ్ సక్సెస్ మీ ఆ సక్సెస్ జర్నీని మీరు ఎంజాయ్ చేస్తే హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి